ఇవాళ చంచల్గూడ జైల్లో ములాఖాత్ కోసం రావడం జరిగింది. జైలు అంటే మనకి ఖైదీలు, క్రిమినల్ అని పెట్టే స్థలం ఒకప్పుడు ఉండే. కేసీఆర్ పాలనలో ప్రజల కోసం బలంగా కొట్లాడేటోళ్ళ మీద దొంగ కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టే రజాకర్ రాజ్యం తెలంగాణలో వచ్చింది. ఇలా లోపల తీన్మార్ మల్లన్న గారిని కలిసి రావడం జరిగింది. teenmaar mallanna ఎటువంటి నేరం చేయలేదు. కేసీఆర్ బాగా తాగుతాడు, బ్రాంది అంటే కేసేసారు. గాంధీ కాదు గాంధీ అంటారానే కేసీఆర్ని. ఏం పొడిచిండని గాంధీ అంటారు టీఆర్ఎస్ వాళ్ళు. గాంధీ కాదు బ్రాంది అంటే కేసేసిండు. లొట్టపీసు గాడు అంటే కేసేసిండ్రు. ఇవి కేసులా? ఇవన్నీ బిల్డ్ చేసి పీడీ యాక్ట్ వేద్దామని ఎట్లేస్తావు కేసీఆర్? ఇవాళ తీన్మార్ మల్లన్న ఒక యోధుడు, ఒక్కడు ఇండిపెండెంట్గా 3 చెరువులు నీళ్ళు తాగిపించిండు నీకు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో. నీ సంగతి, నీ కొడుకు సంగతి, మీరు చేసే అవినీతి అక్రమాల గురించి రోజు ప్రజల పక్షాన మాట్లాడే వ్యక్తి. అటువంటి ఆయనని ఇవాళ జైలు లోపల కూడా మూలకి లాస్ట్ సెల్లులేసిరట, ఒక్కడే ఉంటాడట, మానసిక క్షోభకి గురి చేయాలని. నేను నిజంగా మల్లన్న కలిసి వచ్చినాక నాకు నిజంగా ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, నిజమైన యోధుడు 37 రోజుల నుంచి ఒక మూలకి సెల్లులు ఒక్కడినేసిండ్రు. ఆయన ఏదో టెర్రరిస్ట్ అన్నట్టు, కేసీఆర్ లెక్క లక్షల కోట్లు మింగినట్టు, భారతదేశానికి ఏదైతే మన రోహింగ్యాలని పాలిస్తున్నారో కేటీఆర్, కేసీఆర్ ఓటు బ్యాంక్ రాజకీయాలు, అటువంటి టెర్రరిస్టులని ఈయన ఏదో పెంచినట్టు గట్ల ట్రీట్మెంట్ చేస్తారా? ఇవాళ 37 రోజుల నుంచి జైల్లో ఉండి కూడా అవన్నీ భరించుకుంటా ఇవాళ బలంగా ఒక కాన్ఫిడెన్స్ తోటి ఇవాళ మల్లన్న నాతో మాట్లాడడం జరిగింది. ఇటువంటి యోధుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతామంటే మేమందరం కూడా పార్టీ వెయిట్ చేస్తూ ఉన్నాము. మల్లన్న బయటికి రాగానే ఘనంగా మల్లన్నని భారతీయ జనతా పార్టీలో స్వీకరిద్దామని నాకు కేంద్ర నాయకత్వం కూడా చెప్పింది. భారతీయ జనతా పార్టీ పక్షాన మల్లన్న వచ్చి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మార్చే వరకు కూడా నిద్రపోయేది లేదు. ఈ కేసీఆర్ దుర్మార్గపు పాలన, ఈ రజాకర్ల రాజ్యాన్ని ఖతం చేసే వరకు ఆగేది లేదు. జైల్లో కూడా మల్లన్నకి తగినట్టు ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే. ఇవాళ హైకోర్టు కూడా చివాట్లు పెట్టింది, ఒకటే రకమైన కేసు ఎన్నిసార్లు వేస్తారని. ఇంకా రానున్న కాలంలో కూడా 41A CrPC notice ఇవ్వకుండా ఫర్దర్గా ఎటువంటి కేసులు పెట్టొద్దు అని. ఇవన్నీ కూడా అప్రజాస్వామికంగా ఒక నియంతలాగా కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు వ్యవహారం చేస్తూ ఉన్నారు. దీని సంగతి ప్రజలు మీకు తగిన సమయంలో బుద్ధి చెప్తారు. హుజూరాబాద్లో కూడా మీరు వెయిట్ అండ్ వాచ్, బుద్ధి చెప్తారు. ఇక మల్లన్నని ప్రత్యేకంగా హుజూరాబాద్కి దూరం పెట్టాలని జైల్లో కంటిన్యూ చేస్తున్నారు. ఆయన చేసిన నేరం లేదు, ఆ కేసులలో ఒక్కదాంట్లో దమ్ము లేదు, పనికి మళ్ళీ కేసులు పెట్టారు.